తెలంగాణ సాంస్కృతిక చరిత్రలో సూరవరం ప్రతాపరెడ్డి ఒక అధ్యాయమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సూరవరం ప్రతాపరెడ్డి జయంతి సందర్భంగా మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో గల సూరవరం ప్రతాపరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కవులే లేరనే నింద వ్యాఖ్యలను సవాలుగా తీసుకొని 354 కవులతో కూడిన గోల్కొండ కవుల సంచిక గ్రంథాన్ని కవుల జీవిత విశేషాలతో సహా ప్రచురించి గ్రంథ రూపంలోనే సమాధానమిచ్చిన వైతాళికుడు సూరవరం ప్రతాపరెడ్డి అని ఆయన చెప్పారు. తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యం అంటే వెంటనే గుర్తుకు వచ్చే పేరు సూరవరం ప్రతాపరెడ్డి అని అన్నారు. పత్రికా సంపాదకుడిగా, రచయితగా, ప్రేరకుడిగా, క్రియాశీల ఉద్యమకారుడిగా బహుముఖాలుగా సాగిన ప్రతాపరెడ్డి ప్రతిభ, కృషి అనన్యమైనవని ఆయన తెలిపారు. స్థానిక చరిత్రల గురించి, స్థానిక ప్రజల కడగండ్ల గురించి సూరవరం ప్రతాపరెడ్డి పడిన నిరంతర తపనకు ప్రతి అక్షరం ప్రత్యక్ష సాక్ష్యమని ఆయన చెప్పారు. సూరవరం ప్రతాపరెడ్డి తెలుగు, ఉర్దూ, హిందీ, సంస్కృతం, ఫారసీ, ఆంగ్ల భాషలో నిష్ణాతులు అని ఆయన చెప్పారు. గోల్కొండ పత్రిక, దానికి అనుబంధంగా భారతీ సాహిత్య పత్రిక, ప్రజావాణి పత్రికలను స్థాపించి సంపాదకుడిగా, పత్రికా రచయితగా ప్రసిద్ధి చెందారని, నిజాం నిరంకుశ పాలనలో తెలుగువారి అణిచివేతను వ్యతిరేకిస్తూ సూరవరం ప్రజలను చైతన్యవంతం చేసేందుకు తెలుగు భాషా సంస్కృతులు వికాసానికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు.
తెలంగాణ తెలుగు తెలుగే కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉర్దూయే తప్ప తెలుగు గురించి, తెలుగు సాహిత్యం గురించి అవగాహన లేదు అని చెప్పి మన భాష మీద, మన యాస మీద, మన సంస్కృతి మీద దురహంకారపూరితంగా ఆ రోజు కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు వ్యాఖ్యానాలు చేసి కించపరిచే ప్రయత్నం చేస్తే దానికి స్పందించి సురవరం ప్రతాపరెడ్డి గారు నాయకత్వం తీసుకొని తెలంగాణలో ఇప్పటిదాకా ఉన్న కవులు వందల మంది వాళ్ళు రచించిన పుస్తకాలు, కావ్యాలు నచ్చివేయించి గోల్కొండ కవుల సంపుటి కింద తీసుకొచ్చి, అలాగే గోల్కొండ పత్రికను స్థాపించి అటు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, ఇటు నైజాం పాలనకు వ్యతిరేకంగా సంస్కరణోద్యమాలను కూడా తీసుకొచ్చిన మహనీయుడు. ఈరోజు తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వ్యక్తి. తెలంగాణలో కూడా తెలుగు అన్నిటికంటే మొదలు ఇక్కడ ఈ ప్రాంతంలోనే తెలుగు భాష మాట్లాడబడ్డది, ఇక్కడనే శాసనాలు లిఖింపబడ్డాయి. తెలుగు భాష అభివృద్ధి చెందింది కూడా ఇక్కడ కవుల రచనలతోటే అని చెప్పి నిర్ద్వందంగా ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు. అలాగే నైజాం వ్యతిరేక పోరాటంలో కూడా ఎంతోమంది విద్యాధికులను ప్రేరేపించి ఒక భావజాలానికి ఎంతో గొప్ప కృషి చేసిన మహనీయుడు. హైదరాబాద్లోని పేద విద్యార్థులు చదువుకోవడానికి కట్టిన రాజాబహదూర్ వెంకట్రామరెడ్డి గారు కట్టిన హాస్టల్కు కూడా దాన్ని పర్యవేక్షించి 10 సంవత్సరాలు సెక్రటరీగా ఉండి కొన్ని వేల మంది పిల్లలు అక్కడ అకామిడేషన్ కల్పించి ఉచితంగా విద్యాభ్యాసం చేసే ఒక సదుపాయాన్ని వారు కల్పించారు. ఈరోజు వారిని తెలుగునాట అంతా కూడా స్మరించుకుంటా ఉన్నారు. మేము ఆల్రెడీ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది, అధికారికంగా సురవరం ప్రతాపరెడ్డి గారి జన్మదినాన్ని, వర్ధంతిని జరుపుకుంటే మనం తెలంగాణ కవులకు, తెలంగాణ సాహిత్యానికి గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీరి జయంతిని, వీరి వర్ధంతిని అధికారికంగా జరుపుకునే అవకాశం మన తెలంగాణ ప్రజలకు లభిస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా. వారి సేవలకు గుర్తించి భావితరాలకు కూడా వారి సేవలను సజీవంగా ప్రజల మధ్యలో ఉంచాలని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకమైన తెలుగు విశ్వవిద్యాలయానికి వారి పేరును పెట్టడం కూడా జరిగింది. తెలుగు విశ్వవిద్యాలయంలో తెలుగు భాష అభివృద్ధి కోసం కానీ, మన సంస్కృతి, తర్వాత మన సాహిత్యాన్ని కాపాడుకునే అనేక వ్యవస్థలు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉన్నాయి. దానికి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరును పెట్టడంతో ఇంకా ఆ విశ్వవిద్యాలయం ఖ్యాతిని గడించి ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.